ఇది ఏంది? ఇక్కడ ప్రధానంగా కూడా ఈయన ఏం చెప్తున్నాడు, రోజుకొక దేవుడి మీద ఒట్టేస్తున్నాడు. మొన్ననేమో మొదటిసారి లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టేసిండు, ఆ తర్వాత రామప్పకెళ్ళి శివుడి మీద ఒట్టేసిండు, ఆ తర్వాత పెద్దమ్మ తల్లి మీద ఒట్టేసిండు, నిన్న మొన్న మళ్ళా మల్లన్న మీద ఒట్టేసిండు, సిద్దిపేటకు సంబంధించి మల్లికార్జున స్వామి మీద. అంటే రోజుకో చోట ఎవడు ఒట్టేయమంటాడు? అంటే హిందువుల మనోభావాలను దెబ్బతీయడానికా, లేకపోతే నా మీద నమ్మకం లేదు, కనీసం దేవుడి మీద నమ్మకం వేస్తున్నా మీరు గెలిపించిర్రు, నేను ఇచ్చేది లేదు సచ్చేది లేదు, అందుకే దేవుడి మీద రాజీనామా చేస్తా, దేవుడి మీద ఒట్టేస్తున్నా అని చెప్తున్నావా అనేది తెలంగాణ ప్రజలకు చెప్పాలి. నిజంగా నువ్వు ఆగస్టు 15వ తారీఖు, ఈ ఆగస్టు 15వ తారీఖే రుణమాఫీ చేస్తా అని చెప్తున్నావు కదా, మొన్న డిసెంబర్లో ఎందుకో డిసెంబర్ 9వ తారీఖు పోటు మొగోన్ లెక్క గిట్ల పోయి గట్ల తెచ్చుకో అని చెప్పిండు ఈ మగ పిల్లగాడు, గిట్ల పోయి గట్ల తెచ్చుకోమని చెప్పిండు. మరి ఏమైపోయిందో కూడా ఇప్పటికీ అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అంటే తెలంగాణ బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో అలవి కాని హామీలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అవి అమలు చేయాలంటే దాదాపుగా నేను చెప్తున్నా కదా, భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల బడ్జెట్ తీసుకొచ్చి ఇక్కడ పెడితే గానీ అవి అమలు కావు. ఇంకొక ప్రధానమైన విషయం కూడా మీరందరూ తెలుసుకోవాలి. ఓ నా తెలంగాణ బిడ్డలారా, ఈయన డిసెంబర్ 9వ తారీఖునే రుణమాఫీ చేయలే, అలాంటి వ్యక్తి ఆగస్టు 15వ తారీఖున ఏ విధంగా చేస్తాడు? సరే, చేసే వ్యక్తి ఉంటే నేను ఖచ్చితంగా ఇగో తెలంగాణ ప్రజలారా, ఈ అధికారాన్ని మీరే ఇచ్చిలు, మీరు ఓట్లేస్తేనే నేను గెలిచిన కాబట్టి నేను చెప్తున్నా, సవాల్గా విసురుతున్నా, ఆగస్టు 15వ తారీఖు గనక నేను రుణమాఫీ చేయకపోయినా, 6 గ్యారెంటీలు అమలు చేయలేకపోయినా ఖచ్చితంగా రాజీనామా చేస్తున్నా అని బహిరంగంగా ఎందుకు చెప్పలేకపోతున్నాడు? అసలు నేను ఉంటానో ఉండనో, ఆగస్టు 15వ తారీఖు లోపు ఏమైతుందో. ఎందుకు ముఖ్యమంత్రి గారికి అభద్రతా భావం అంటే, సార్కు ఒక ప్రధానమైన బాధ ఉంది, దాని పేరే ఓటుకు నోటు కేసు అనేది ఉన్నది. ఇది దాదాపుగా ఏంది అంటే జూలై 14వ తారీఖు లేదా ఆల్మోస్ట్ విచారణకు సంబంధించి మేబీ మనకున్న సమాచారం ప్రకారం ఆ కేసుకు సంబంధించిన పూర్తి ఎవిడెన్స్ సుప్రీంకోర్టు చివరి అవకాశం ఇవ్వడంతో పాటు ఆ కేసులలో పూర్తిగా ప్రధానమైన నిందితుడిగా ఉన్న వ్యక్తి ఎవరు అంటే మనందరికీ తెలుసు. అప్పుడు ఏం చేసిండు, ఎమ్మెల్సీ ఎన్నికలలో సెబాస్టియన్ అనే ఎమ్మెల్సీ దగ్గరికి వెళ్ళి మీరు మాకు ఓటు వేయండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో మీకు సముచితమైన స్థానం కల్పిస్తాం, గౌరవం కల్పిస్తాం, దాంతో పాటుగా మిమ్మల్ని అక్కడ పూర్తి మరొకసారి ఎమ్మెల్సీ అవకాశం లేదా ఇతర అవకాశాలు కూడా కల్పిస్తామంటూ డబ్బుల మూటలు కూడా ముందు పెట్టిన పరిస్థితి కనబడుతుంది. దానిని క్లియర్ కట్గా పసిగట్టిన రాష్ట్ర ప్రభుత్వం, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ చాలా క్లియర్గా కూడా వాటన్ని అంశాలను కూడా ముందుకు తీసుకొచ్చి ఏం జరిగింది ఎట్లెట్లా అని కూడా చెప్పిండు. దాంతో పాటుగా దీంట్లో ఒక ప్రధానమైన కిరుకున్నది. ఆ కిరుకు ఏంది అంటే ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో తెలంగాణ బిడ్డలారా దయచేసి తెలుసుకోండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ ఓటుకు నోటు కేసులో బహిరంగంగా దొరికిన దొంగ రేవంత్ రెడ్డి, ఎనుముల రేవంత్ రెడ్డి ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆయన ఆల్రెడీ దొంగ అని తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. బహిరంగంగా వీడియోలతో బయటపడ్డ విషయం ఓటుకు నోటు కేసు, దాంట్లో సెబాస్టియన్కి సంబంధించి ఇంకా చాలా మంది ఉన్నారనుకోండి, దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆధారాలు అనేది కోర్టులో ఉంది. ఈ అరెస్ట్ అయ్యే భయంతోనే బీజేపీలోకి వెళ్ళబోతున్నాడు అనేది మరో అంశం. మరి బీజేపీలోకి ఎందుకు వెళ్తాడు, భారతీయ జనతా పార్టీకి రేవంత్ రెడ్డికి ఉన్న సంబంధం ఏంటి అనేది కూడా మనం అడగచ్చు. ఎందుకు అంటే ఈ రేవంత్ రెడ్డికి సంబంధించి ఎనుముల రేవంత్ రెడ్డికి బీజేపీకి సంబంధం ఏంటి అని కూడా తెలంగాణ ప్రజలు అడగొచ్చు. ఓటుకు నోటు కేసు ఇప్పటి వరకు కూడా నాకు తెలిసినంత వరకు మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఒక్కసారి చూడండి, యావత్తు భారతదేశ వ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన పోలింగ్లు దఫాదఫాలుగా కూడా జరుగుతున్నాయి. చాలా చోట్ల మనకు అందుతున్న అప్డేట్ ప్రకారం ఏంది అంటే గతంలో జరిగిన ఓటింగ్ శాతం రోజు రోజుకు కూడా తగ్గుతూ వస్తుంది. ఒకవేళ పెరిగితే ఇది ఏ పార్టీకి మెర్జ్ అవుతుంది, ఎవరికి ఎక్కువ అవకాశం వస్తుంది అనేది మనం మాట్లాడుకోవచ్చు. కానీ ఇక్కడ తగ్గుతూ వస్తున్నది కాబట్టి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడడానికి చాలా ఎక్కువ అవకాశాలు కూడా ఉన్న పరిస్థితి. ఎందుకంటే చాలా సర్వే సంస్థలు కూడా ఇప్పటి వరకు పీకే కానీ దాంతోపాటు చాలా మంది కూడా గతంలోనే చెప్పారు, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పుడే 400 పైగా కూడా ఏంది పార్లమెంట్ స్థానాలు వస్తాయని ప్రధాని నరేంద్ర మోడీ చెప్తే లేదు లేదు మీకు అన్ని రావు, 300 కూడా దాటవని కూడా చెప్పిన పరిస్థితి. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి ఏంటంటే దాదాపుగా 200 పైచీలకు లోపే అనేది ఇంకొక చర్చ కూడా జరుగుతుంది. అంటే రోజు రోజు భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ కూడా పడిపోతున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితితో పాటుగా ఇంకొకటి ఏంటంటే ఒకవేళ ఎలాగో కాంగ్రెస్ ప్రభుత్వం సెంట్రల్లో అధికారంలోకి రాదు, అది అందరికీ బాహాటంగా తెలిసిన విషయమే. ఆఖరికి పోటీ చేయడానికి ముందు వెనక ఆలోచించి నిన్న రాహుల్ గాంధీకి సంబంధించి అక్కడ ఏంది నామినేషన్ దాఖలు చేసిన పరిస్థితి కనబడింది. అది భయం భయంగా వేసిన పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక దాంట్లో భాగంగా